2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్తే విజయ మేడం.
నమస్తే ఉషా.
మేడం, ఎక్కడైనా ఇద్దరు వ్యక్తులు సంభాషణ జరుగుతున్నప్పుడు కానీ, ఇద్దరు వ్యక్తులు కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు కానీ మూడో వ్యక్తి వెళ్ళకూడదు అంటూ ఉంటారు. మూడో వ్యక్తి ప్రమేయం అసలు ఏ సబ్జెక్టు తెలియకుండా అసలు రాకూడదు, జడ్జ్ చేయకూడదు, మాట్లాడకూడదు అంటారు. కానీ అలాంటి ఏదో ఫ్రెండ్స్ మధ్య మూడో వ్యక్తి వస్తేనే మనం తీసుకోలేము, యాక్సెప్ట్ చేయలేం. ఒక Wife and Husband మధ్యన మూడో వ్యక్తి రావడం ఎంతవరకు కరెక్ట్? దాంతోపాటు మూడో వ్యక్తి రావడానికి కారణాలు కొన్ని కొన్ని సందర్భాల్లో భార్య కారణమవుతుంది, భర్త కారణమవుతున్నాడు. వాళ్ళకున్న ఇబ్బందిని బట్టో లేకపోతే షేర్ చేసుకోవాలన్న మనస్తత్వంతోనో తెలియకుండానే ఆ ప్రాసెస్లో కంప్లైంట్ వెళ్ళిపోతుంది. భార్య కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో తెలుసు తెలియకో పుట్టింటి వాళ్ళతో షేర్ చేసుకోవడము, అక్కడ దాకా వెళ్ళకపోతే వాళ్ళ ఇంటికి సంబంధించిన వాళ్ళతోనో చెప్పుకుంటూ భర్తని కొన్ని కొన్ని సందర్భాల్లో కంప్లైంట్లా వెళ్ళిపోతుంది. కొన్నిసార్లు తెలిసి జరుగుతుంది, కొన్ని సందర్భాల్లో తెలియకుండా కంప్లైంట్ వెళ్ళిపోతుంది. పోనీ విన్న వాళ్ళైనా కామ్గా ఉంటారా? ఎండ్ ఆఫ్ the day వాళ్ళిద్దరు ఒకటే అనుకుంటే అలా కాదు, దొరికింది కదా ఛాన్స్ అని చెప్పి వీళ్ళు వచ్చి చెప్తూ ఉంటారు, క్లాసెస్ ఇస్తూ ఉంటారు. ఇక్కడ జరిగింది ఒకటైతే కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఇచ్చే క్లాస్ ఇంకో దానికి సంబంధించింది, ఇంకొంచెం వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ తగ్గిపోతుందని అనిపిస్తూ ఉంటుంది. మరొక భార్య భర్త కాన్వర్జేషన్ మధ్య కానీ ఏదన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ మూడో వ్యక్తి ఎంటర్ అవ్వచ్చా?
మూడో వ్యక్తి అంటే ఇంటర్ఫీరెన్స్ అనేది అసలు Wife and Husband విషయంలో అసలు అవసరం లేదు మామూలుగా అయితే. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఏదన్నా Wife and Husband మధ్య చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ అయినా, డిస్కషన్ అయినా, లేకపోతే కొంచెం రోజువారీ కొందరిళ్లల్లో రోజు తలనొప్పిలే. అది మనం అంటే మామూలుగా మనకి చెప్పటం ఈజీ, అంటే ఒకళ్ళు అరుస్తున్నప్పుడు ఇంకొకళ్ళు తగ్గాలి, ఇవి నేనే చాలాసార్లు చెప్తూ ఉంటాను ఆ కమ్యూనికేషన్ ప్రాసెస్లో ఒకళ్ళ కోపం వచ్చినప్పుడు ఒకళ్ళు తగ్గాలి అని. కానీ కొన్నిసార్లు కొన్ని కేసెస్ చూసినప్పుడు అనిపిస్తుంది అది కంట్లో నలుసులాగా నిరంతరం ఏదో ఒక పార్ట్నర్ వల్ల అవతల వాళ్ళకి రోజు మనశ్శాంతి ఉండదు, ఏ మాటకు ఆ మాట అసలు నలిగిపోతూ ఉంటారు. ఎంత కాంప్రమైజ్ అవుదామన్నా, ఎంత అడ్జస్ట్ అవుదామన్నా అదేంటంటే తీసేసేంత పెద్ద, చెప్పుకునేంత పెద్ద బాధ కాదు, అలా అని రోజువారీ అది చాలా ఇబ్బంది పెడతా ఉంటుంది. అది విడిపోయేంత పెద్ద కారణం అనిపించదు ఎవరికన్నా చెప్తే కూడా. సో అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు ఎవరితో ఒకళ్ళతోనో అంటే ఇప్పుడు మరి దాన్ని దించుకోవాలి కదా ఆ భారం.
ఆ ప్రాసెస్లో
ఆ ప్రాసెస్లో ఒక్కొక్కసారి తల్లిదండ్రులకు, తల్లికి చెప్పటమో లేకపోతే ఎవరైనా ఫ్రెండ్స్కి చెప్పటమో జరుగుతుంది. అయితే ఒకటి అప్పుడు అవతల వాళ్ళకే కొంచెం ఆ ఆలోచన విజ్ఞత అనేది ఉండాలి. సో విని ఊరుకోవాలి.
తన బాధ విని ఊరుకోగలగాలి. ఇప్పుడు అనవసరమైన సలహాలు ఏదన్నా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి అటువైపు నుంచి స్టోరీ తెలియదు, ఒక్కళ్ళు చెప్పేదే వింటున్నాం మనం.
అవును,
సో విన్నప్పుడు ఏంటంటే వినటం వల్ల బాధ తగ్గుతుంది, మంచిదే. కానీ విని జడ్జ్ చేసేసి సలహాలు సూచనలు, నువ్వు ఇలా చేయి, నువ్వు అలా చేయి, నువ్వెందుకు ఊరుకుంటున్నావు, నువ్వు కూడా ఇలా చెయ్యాలి కదా, అసలు నువ్వెందుకు అంత అవసరం ఏముంది నీకు, ఇట్లాంటి కామెంట్స్ పాస్ చేయకూడదు. విన్నప్పుడు ఏంటంటే సరే చూద్దాంలే అన్నట్టు వాళ్ళకున్న బాధని తగ్గించేలాంటి మాటలేదన్నా అనాలి. కానీ సరే చూద్దాంలే ఇప్పుడు అతని టెన్షన్లో ఉండి అన్నాడో, లేకపోతే ఒకవేళ అబ్బాయి చెప్తే కనుక ఆవిడేమి మూడ్ ఆఫ్లో ఉందోలే, ఇప్పుడు పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మెనోపాజ్ స్టేజ్లు ఉంటాయి, లేడీస్కి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫేజెస్ ఉంటాయి.
ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవును.
సో ఏ ఇదిలో అందోలే చూద్దాంలే, మనిషిగా మంచివాళ్లే కదా, ఏదో కోపంలో అంటారు, మీకు ఇది అలవాటే కదా అని చూద్దాంలే, అట్లా వాళ్ళని కొంచెం పేసిఫై చేయగలగాలి థర్డ్ పర్సన్ అనేది. ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసింది అయితే కొన్ని కపుల్స్ డివోర్స్లో అయితే పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ వల్లే విడిపోయిన వాళ్ళని నేను చాలామందిని చూశాను. ఒక అమ్మాయి తల్లికి ఏదన్నా చిన్నది అవ్వగానే వెంటనే ఫోన్ వెళ్ళిపోతుంది అమ్మకి. వాళ్ళు వినేసి నువ్వు కూడా సంపాదిస్తున్నావు, నువ్వెందుకు పడి ఉండాలి, నువ్వెందుకు అలా చేయాలి, నువ్వు ఇలా చేయి అలా చేయి అనేది అది ఇంకా ఇంకా వాళ్ళ రిలేషన్ మధ్య దూరాన్ని పెంచుతుంది అనమాట. సో ఒక టైప్ ఆఫ్ థింకింగ్లోకి వెళ్ళిపోతారు ఈ అమ్మాయిలు.
అవును.
సో ఇంకేంటంటే తనే ఏదో తెగ బాధ పెట్టేస్తున్నాడు, మనం అసలు ఇలా ఓర్చుకుని ఉండకూడదు, మన ఈ సెల్ఫ్ రెస్పెక్ట్కి భంగం ఇది, మనం కూడా సంపాదిస్తున్నాము, మనం ఎందుకు తగ్గి ఉండాలి, ఇట్లాంటి ఒక ధోరణిలోకి వెళ్ళిపోతారు ఈ తల్లిదండ్రులు కూడా ఎంకరేజ్ చేయటం వల్ల. అట్లా కాకుండా సరే చూద్దాంలే ఏముంది ఇప్పుడు, అట్లాగే ఇంకొంచెం ఏదన్నా అయితే చూద్దాం, లేకపోతే నేను మాట్లాడి చూస్తానులే, నన్ను మాట్లాడమంటావా, ఇట్లాంటివి అడగాలన్నమాట. సో అడిగి ఎంటర్ అయినప్పుడు కూడా నిజంగా వాళ్ళ మధ్య ఏదన్నా సమస్య ఉంది, మన పెద్దలు వెళితేనే కానీ అది పరిష్కారం కాదు, లేకపోతే వాళ్ళు విడిపోతారు అన్నప్పుడు మనం ఎంటర్ అయినా ఇద్దరు చెప్పేది వినాలి. ఇప్పుడు అమ్మాయి చెప్పింది విని వెళితే కనుక అమ్మాయి పేరెంట్స్ అబ్బాయిని కూడా అడిగి తెలుసుకోవాలి. అట్లాగే ఆ అబ్బాయి తల్లిదండ్రులు వెళితే కనుక అమ్మాయి చెప్పేది కూడా ఓపిగ్గా వినాలి. అది అంటే మనకి ఎట్లా ఉండాలంటే ఇద్దరు దాన్ని విని కరెక్ట్గా వాళ్ళకేదో మనం ఒక పనికొచ్చే ఒక మార్గము లేకపోతే ఒక పరిష్కారం చెప్పేలాగా ఉండాలి. కానీ ఇద్దరిని తెగేదాకా లాగేటట్టుగా మనం మూడో వ్యక్తి చేయకూడదు.
అవును. ఇప్పుడున్న సందర్భాల్లో ఏంటి అంటే పెళ్ళిళ్ళు అయినప్పుడు అంతకుముందు మనం చూసుకుంటే మా అమ్మ వాళ్ళ జనరేషన్స్ కానీ అమ్మమ్మ వాళ్ళ జనరేషన్ కానీ చూసుకుంటే వన్స్ పెళ్ళైన తర్వాత భర్త ఏదన్నా కొంచెం అడ్జస్ట్ అయి ఉండడం కానీ కంప్లైంట్స్ అనేవి చాలా తక్కువ మేడం.
ఎక్కడో వినేవాళ్ళం, కానీ ఇప్పుడు అలా కాదు. మీరు అన్నట్టే చిన్న జరగానే ఫోన్ కాల్స్ వెళ్ళడం, అటు హస్బెండ్ అయినా సరే ఇటు వైఫ్ అయినా సరే, అవి ఎక్కువ అయిపోవడం వల్లనే వీళ్ళ మధ్య ఎక్కువ డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతున్నాయని నేను అనుకుంటున్నాను. దానికి అసలు మీరు ఏం చెప్తారు మేడం?
అంటే పిల్లలు పెరిగిన వాతావరణము, మీ ఇప్పుడు పేరెంట్స్ పెరిగిన వాతావరణం కానీ, ఇప్పుడు మేము పెరిగిన వాతావరణానికి, అట్లాగే ఇప్పుడు మీరు పెరిగిన మా పిల్లలు పెరుగుతున్న వాతావరణానికి చాలా తేడా ఉంది. సో ఇప్పుడు ఏంటంటే అప్పుడు నలుగురు కంటే ఎక్కువ పిల్లలు ఉన్న ఫ్యామిలీస్ ఎక్కువ ఉండేవి అప్పుడు. అప్పుడు ఆ వే ఆఫ్ లివింగ్ కానీ, అసలు అప్పుడు అభిప్రాయాలు కానీ, అప్పుడు సొసైటీలో ఉన్న సిస్టమ్ కానీ, అప్పుడు ఏంటంటే సస్టైనబుల్ లివింగ్, అవసరానికి తగ్గట్టు మాత్రమే ఖర్చులు అన్నట్టు అట్లా ఉండేది. ఎంత ఫైనాన్షియల్గా ఎంత సౌండ్ అయినా కూడా ఖర్చు పెట్టడం అనేది ఒక లిమిట్ వరకు ఉండేది.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒకళ్ళిద్దరు పిల్లలు, వాళ్ళని బాగా పెంచాలి, బాగా చదివించాలి అనే ఇదిలో వాళ్ళు అడిగినవన్నీ ఇస్తూ, వాళ్ళకి ఏ కష్టం తెలియనివ్వకుండా చేస్తూ, వాళ్ళని వాళ్ళ అభిప్రాయాలకు కూడా విలువనిస్తూ, వాళ్ళు చెప్పినట్టే ఇప్పుడు పిల్లలు చెప్పినట్టు పేరెంట్స్ వినటం అనేది ఎక్కువైంది కూడా. వాళ్ళు అడిగినవన్నీ ఇస్తూ మంచిదే, ఇప్పుడున్న సిస్టమ్ ప్రకారం అట్లా పెంచుతున్నారు, పర్వాలేదు. కానీ ఆ ఇదిలో ఏమవుతుందంటే పిల్లల్లో కష్టం సుఖం అనేది తెలియకుండా పోవటం, అడ్జస్ట్మెంట్ కాంప్రమైజ్ అంటే అదేదో చాలా తప్పు అనుకోవటం, అసలు అడ్జస్ట్ అయ్యి ఎందుకు బ్రతకాలి, అసలు కాంప్రమైజ్ అవుతూ ఉండాల్సిన అవసరం ఏముంది రిలేషన్షిప్లో, ఇలాంటి కాన్సెప్ట్లు పెరగటం. అట్లాగే చిన్న పిల్లల్లో కూడా నేను అబ్జర్వ్ చేశాను, ఏదన్నా సారీ చెప్పమంటే చిన్న పిల్లలకి వాళ్ళకి దాని మీనింగ్ ఏంటో తెలిసి తెలియని వయసులో కూడా 2-3 ఇయర్స్ నుంచే సారీ చెప్పించలేకపోతున్నాం పిల్లలతో సరదాగా కూడా. అప్పుడు చిన్నప్పుడు కాబట్టి అది మనకు సరదాగా ఉంటుంది, బట్ మనం సో ఏంటంటే పేరెంట్స్ కూడా తెలియకుండా ఏం చేస్తారంటే, నేను అబ్జర్వ్ చేశాను, కరెక్ట్ చేయాల్సినవి ఎంకరేజ్ చేయకుండా ఉండాల్సిన వాటికి కూడా ముచ్చటగా నలుగురితో చెప్పటం, వాళ్ళ ముందే ఎంజాయ్ చేయటం దాన్ని.
పెద్దయ్యే కొద్దీ కొంచెం
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు సారీ టాపిక్ వచ్చింది కాబట్టి, అసలు మా మనవరాలు అసలు సారీ చెప్పమంటే చాలు, అసలు ఎంత ఇదో సారీయే చెప్పదని అది మురిపంగా చెప్తూ ఉంటారు పక్కన వాళ్ళకి ఆ పాప ముందే.
అవును.
సో అదేమవుతుందంటే ఇలాంటివన్నీ తెలియకుండా ఆ సారీ చెప్పకపోవటం ఏదో గొప్ప అనే ఫీలింగ్ వాళ్ళకి కలగజేసి దాన్ని ఆ బిహేవియర్ని రెయిన్ఫోర్స్ చేయటం అంటారు. అంటే దాన్ని ఎంకరేజ్ చేస్తారు ఇది చెప్పి చెప్పి. అట్లాగే మా బాబు అసలు ఏసీ లేకపోతే పడుకోలేడు అని వాడి ముందే అంటాం. ఇప్పుడు ఒక రోజంతా పొరపాటున ఏదన్నా సిస్టంలో ఏదన్నా వచ్చి పవర్ ఫెయిల్యూర్ అయిపోయి రాదు, ఇంకా వాడు నిద్రపోకుండానే ఉంటాడు అన్నట్టుగా తయారు చేస్తారు వీళ్ళు. ఏసీ లేకపోతే పడుకోలేడు, ఏసీ లేకపోతే పడుకోలేడు అని ముచ్చటగా చెప్తూ ఉంటారు పక్కన వాళ్ళకి. సో ఏసీ లేకపోతే పడుకోపోవటం అనేది ఒక గొప్ప లక్షణం కాబోలు అనుకుంటాడు వాడు.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. సో ఇక్కడి నుంచే మనకి తెలియకుండా తెలియకుండా ఇంజెక్ట్ చేస్తారు వాళ్ళకి. మా అమ్మాయి మ్యాచింగ్ చెప్పులు లేకపోతే బయటికి వెళ్ళదు. సో ఇంకా ఆ బిహేవియర్ అనేది అది కరెక్ట్, సో మ్యాచింగే ఉండి తీరాలి ప్రతి డ్రెస్కి అని వాళ్ళు ఫిక్స్ అయ్యేలాగా చేయటం ఇండైరెక్ట్గా వాళ్ళకి తెలియకుండా. అందుకే పిల్లల మనసుల మీద, పిల్లల ఇదిలో మన పేరెంటింగ్ అప్పుడు చాలా తెలియని ఇన్ఫ్లుయెన్సెస్ పడిపోతాయి వాళ్ళ మీద, పేరెంటింగ్ ఎఫెక్ట్స్, ఎన్వైర్న్మెంటల్ ఫ్యాక్టర్స్, చుట్టూ ఉన్న వాళ్ళని చూసి. సో అందుకని ఏంటంటే రెండు డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చిన Wife and Husband ఎస్పెషలీ ఇప్పుడు వాళ్ళకి అది తెలుసుకుని అడ్జస్ట్ అయ్యి ముందుకెళ్ళటం అనేది అదొక పెద్ద టాస్క్ అయిపోయింది ఇప్పుడు. ఇదివరకు కామన్గా ఉండే సంసారం, దాంపత్యం అంటే మామూలుగా పెళ్ళైతే ఉండాలి అనేది అప్పుడు అసలు ఏ క్లాసెస్ లేవు. ఇప్పుడు pre marital counselling, marital counselling అన్నీ స్టార్ట్ అయినాయి. ఎందుకు ఇప్పుడు వాళ్ళకి అన్నీ చెప్పాలి, ఏది చూసి నేర్చుకునే పరిస్థితి లేదు. ఎలా నవ్వాలో చెప్పాలి, etiquette classes, personality development classes, life skills, ఇన్ని స్కిల్స్ కావాల్సి వస్తుంది. ఈ స్కిల్స్ అన్నీ మరి ఒకప్పుడు లాస్ట్ 20 years back వరకు అన్నీ ఉమ్మడి కుటుంబాల్లో చుట్టూ ఉన్న వాళ్ళని చూసి చూస్తూ పెరిగి నేర్చుకుని, కాలేజీలో చదువులో అవన్నీ నేర్చుకుని పెరిగి అన్ని స్కిల్స్ మరి ఆటోమేటిక్గా వచ్చినాయి. ఇప్పుడు ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఏంటంటే నువ్వు ఎలా కూర్చోవాలి, ఎలా నవ్వాలి, బాడీ లాంగ్వేజ్, కళ్ళల్లో కళ్ళు పెట్టి మాట్లాడాలి, ఇవన్నీ వచ్చేసినాయి. ఎందుకంటే ప్రతిదీ చెప్పాల్సి వచ్చే స్టేజ్కి వచ్చేసింది. సో Wife and Husband రిలేషన్లో కూడా ఇప్పుడు ఏంటంటే పెళ్ళైతే మీరు ఎలా ఉండాలి, పెళ్ళికి ముందే చెప్పాల్సిన, ఇప్పుడు మ్యారిటల్ కౌన్సిలింగ్కి మాకు ఫుల్ డిమాండ్,
అవును
<laughs> వుడ్ బీ కపుల్స్కి ఇస్తామన్నమాట. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్నని తప్పితే మిగతా మ్యారేజ్ సినారియోస్, ఆ కష్టాలు సుఖాలు గొడవలు చూసిందే లేదు.
అవును,
ఇదివరకు పల్లెటూరులో ఉంటే ఏంటంటే చుట్టుపక్కల ఫ్యామిలీస్ని చూడటం, మనం ఉమ్మడి కుటుంబాల్లోనే చూడటం.
చూస్తూ ఉంటాము.
ఇప్పుడు స్టడీస్ వైజ్ అని కానీ ఏదని కానీ అంతా సిటీస్లో ఉంటూ న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయి వాళ్ళకి రియల్ లైఫ్ సినారియోస్ అవి చూసి ఎక్స్పీరియన్స్ చేసి నేర్చుకునే అదృష్టం ఉండట్లేదు పాపం ఇప్పుడు పిల్లలకి చెప్పాలంటే. సో అన్నీ నేర్పించాల్సి వస్తుంది. దాని తగ్గట్టే థర్డ్ పర్సన్ ఎవరన్నా ఉంటే వాళ్ళని కొంచెం నెమ్మదింప చేసేలాగా చూడాలి, కానీ వాళ్ళకి ఇంకాస్త కీ ఇచ్చి వాళ్ళని రెచ్చగొట్టేలాగా మాట్లాడకుండా ఉంటే అట్లీస్ట్ ఎంతో కొంత better.
Yes, thank you madam. చాలామంది ఈ థర్డ్ పర్సన్ ఎక్కువ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, దానివల్లనే రిలేషన్ పోతూ ఉంటుంది.
ఈ కంప్లైంట్స్ అని కూడా అన్నట్టున్నావు కదా ఉషా, కంప్లైంట్స్ చేస్తే మాత్రం అది తెలిస్తే అవతల వ్యక్తి చాలా హర్ట్ అవుతారు రిలేషన్లో. వైఫ్ హస్బెండ్ మీద కానీ, హస్బెండ్ వైఫ్ మీద కానీ, ఫ్రెండ్స్తో ఇట్లా మా ఆవిడ ఇట్లా, మా ఆవిడ ఇట్లా అని కానీ, లేకపోతే మా వారు ఇట్లా, మా హస్బెండ్ ఇట్లా అని చెప్పినప్పుడు ఏంటంటే అవతల విన్న వాళ్ళకు కూడా నీ పార్ట్నర్ మీద ఒక తక్కువ అభిప్రాయం, అంటే ఏంటి వాళ్ళు ఏదో చెడ్డవాళ్ళు అనే ఫీలింగ్, అంటే వాళ్ళు అన్బేరబుల్ పర్సన్ అని ఒక నెగిటివ్ ఇంప్రెషన్ అనేది ఏర్పడుతుంది.
చులకన భావం కానీ తక్కువ అభిప్రాయం ఉంటుంది.
తర్వాత వాళ్ళిద్దరు బాగున్నా గ్రూప్లో ఎప్పుడన్నా కలిసినప్పుడు వీళ్ళు ఆ దృష్టితోనే చూస్తారు.
చూస్తారు. అవును,
సో అదొక డిసడ్వాంటేజ్. అట్లాగే వాళ్ళకి స్లోగా ఎప్పుడైనా సరే మన నోట్లోంచి వచ్చేంత వరకే అది రహస్యం. ఒక్కసారి వచ్చిందంటే అది ఇక అందరికీ తెలిసినట్టే అనుకుంటే అనుకోవాలి. సో ఎప్పుడొకప్పుడు ఎవరో ఒకళ్ళు మీరు ఇలా చేస్తారంటనో, లేకపోతే అత్యుత్సాహంతో ఇప్పుడు కొంచెం క్లోజ్ ఫ్రెండ్స్ అయితే మీరు ఇలా చేస్తున్నారంట కదా, మా ఫ్రెండ్ బాధపడుతుందో బాధపడుతున్నాడో అని నువ్వు అన్నట్టు ఆ క్లాస్ ఇవ్వటము, ఇట్లాంటివి చేసినప్పుడు అవతల వాళ్ళకి చాలా హర్టింగ్గా ఫీలింగ్స్.
అని అంటుకుంటారు. హర్టింగ్గా ఉంటుంది.
సో నేనెంత ఇష్టపడే మా ఆవిడ, లేకపోతే నేనెంత బాగా చూసుకునే మా హస్బెండ్ నా గురించి నలుగురితో ఇట్లా చెప్తున్నారా అనేది వాళ్ళకి అది ట్రస్ట్ బ్రేకింగ్ ఇష్యూ కూడా అవుతుంది.
ఇష్టపడే హస్బెండ్.
సో ఆ తర్వాత ఫ్రెండ్స్ దగ్గర కలుస్తున్నారు అంటేనే ఏదోటి చెప్తారనుకుంటే ఇంకా నా మీద అలాంటి ఫీలింగ్స్ కూడా మొదలవుతాయి. సో అందుకని కంప్లైనింగ్ వద్దు, ఏదన్నా ఉంటే మీరే మాట్లాడి తేల్చుకోండి మెల్లగా, కానీ టైం చూసి మాట్లాడండి. అప్పుడే మాట్లాడకపోయినా ఆ Wife and Husband అనేది అవతల వాళ్ళకి కంప్లైంట్ చేయటం వల్ల విషయం ఇంకా ఇదవుతుంది, కాంప్లికేట్ అవుతుంది తప్పితే పరిష్కారం దొరకదు. సో ఏంటంటే ఏదన్నా విషయం మీ పార్ట్నర్ వల్ల మీకు రోజువారీ ఇబ్బంది కలుగుతున్నప్పుడు, ఇదిగో దీనివల్ల నాకు ఇట్లాంటి ఇబ్బంది కలుగుతుంది, నేను ఇట్లా ఫీల్ అవుతున్నాను, అది కూడా బ్లేమ్ చేస్తున్నట్టు చెప్పక్కర్లా, ఈ మాటల వల్ల నేను ఫీల్ అవుతున్నాను, హర్ట్ అవుతున్నాను, అది నాకు నా ప్రశాంతతను కోల్పోతున్నాను, ఇలాంటివి చెప్పటం వల్ల ఆ ఫీలింగ్స్ అవతల వాళ్ళు తప్పకుండా అర్థం చేసుకుంటారు, ఎక్కడో కొన్ని ఎక్స్ట్రీమ్ కేసెస్లో తప్పితే.
Thank you ma'am. చాలా సందర్భాల్లో ఇవి తెలియకనే చాలా చాలా మిస్టేక్స్ అవుతున్నాయి, రిలేషన్స్ పాడవుతున్నాయి, వెంటనే డివోర్స్ అని వెళ్ళిపోతున్నాము. సో ఇలాంటివి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ మా generation. Thank you ma'am, thank you so much.
Thank you Usha.